మళ్ళీ మాట్లాడేలేదంటే మాట్లాడే లేదంట ఫోన్ ఇచ్చినా కూడా లేదు నేను మాట్లాడి అయ్యో నేను అనుకున్నా కూడా ఎల్లి మాట్లాడినా కూడా

మాట్లాడి మాట్లాడాలంటున్నారు కదా మాట్లాడకుంటాను కదా మాట్లాడుతున్నాదండి నేను నిన్న వచ్చాను బీన్ చేస్తే మాట్లాడుకోండి మాట్లాడుకోండి మాట్లాడుకుండి చెప్పండి చెప్పండి

మాట్లాడే లేదంట ఫోన్ ఇచ్చినా కూడా లేదు నేను అయ్యో నేను అనుకున్నా కూడా ఎల్లి మాట్లాడినా కూడా స్పీకర్ ఫోన్ అండి ఎలా వెళ్తాన అందుకే బ్లాక్ చేసి పెట్టేది మళ్ళీ తీసేది మీ అవసరానికి ఉన్నట్టు ఉంటారు మా కాలేజ్ ఇప్పుడు ఎన్ని నేను వదిలేదు ನೋ ಹೋಗ್ಗೆ ನورನು ಸುಮ್ಮವಾಗಿ ನಾನು ನور ಮುಸ್ಕನೆ ಬಾತ ನور ಮುಸ್ಕನೆಟ ಬಾತ ನಾನು ಹಳೆ ಫೋಸ್ಕುಮ್ ಬಾ ಬೋ ಏಕಡೆ ಫೋನ್ ಮಾಡ್ಲೇದಾ ಒಂದಾ ಏನು ಇದು ಮಾತಾ ಹೇಳ್ತಿಗೋಂತೆ ಮಾట్లా ನೆಂತನ ರೇ ಏಕಡೆ ಒಂದು ಒಂದು ಆನೆ ನಾಲ್ಕು ಡೇರೆ ಕಾಲಕ್ಕೆ ಮಾತಾ ಹೇಳ್ತಿರಲ್ಲ ನಿಮಗೆ ಸಮಜಾ మాట్లాడుతున్నాక వచ్చాను భగీగా మాట్లాడుకోండి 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 చెప్పండి చెప్పండి ఏంటది ఏంటది నా చెప్పండి అలా కూడా गौरव प्रोन केपन चाटवा फोन फोन पीटेस